జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం మరికొద్ది సేపట్లో ఇక్కడ ప్రారంభం కానుంది. ఇప్పటికే Pawan Kalyan అయితే సభాస్థలికి చేరుకున్నారు. Pawan Kalyan ప్రత్యక్షంగా ఏం మాట్లాడతారు ఈ ఆవిర్భావ సభ అంటే జరిగిన పదకొండు ఆవిర్భావ సభల్లో కంటే ఈ పన్నెండవ ఆవిర్భావ ఆవిర్భావ సభ విభిన్నంగా జరగనుంది. జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే గతంలో అవమానాలు అవహేళనలు ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అధికారం చేపట్టిన తర్వాత Pawan Kalyan డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక పండగ వాతావరణంలో ఈ పన్నెండవ ఆవిర్భావ సభ అయితే జరగనుంది. దీనికోసం రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా అభిమానులు అయితే ఈ సభాస్థలికి అయితే చేరుకుంటున్నారు. అభిమానులు ఎంతో ఆనందంగా ఈ సభాస్థలికి అయితే చేరుకుంటున్నారు. మనతో మాట్లాడడానికి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చిన కొంతమంది అభిమానులు ఉన్నారు, వారితో మాట్లాడుతాం. సార్ చెప్పండి, ఈ గత గత పదకొండు ఆవిర్భావ సభలు ఒక ఎత్తు, ఇప్పుడు పన్నెండవ ఆవిర్భావ సభ, దీనికోసం అత్యధిక సంఖ్యలో లక్షలాదిగా అభిమానులు ఇప్పటికే తరలి వస్తున్నారు. అసలు ఈ సభ ఎలా ఉండబోతుంది? ఇంతమంది అభిమానులు రావడానికి అసలు కారణం ఏంటి?
ఆల్రెడీ ఇంతకుముందు ఆవిర్భావ సభలు ఎన్నో జరిగినాయి. అయితే ఈ ఆవిర్భావ సభకి ఇంతకుముందు జరిగిన సభకి చాలా వ్యత్యాసం ఉంది. అంటే అది అంతకుముందు మాకు ఎటువంటి అధికారం లేదు. ఇప్పుడు జనసేనకు పూర్తిగా అధికారం, Pawan Kalyan గారు ఒక డిప్యూటీ సీఎం హోదాలో జరుగుతున్నటువంటి ఈ ఆవిర్భావ సభలో మరి అభిమానులందరూ కూడా ఒక విజయోత్సవం జైకే జైన్తోటి ఉన్న బలంతో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఏదైతే ఉన్నదో ఈ చిత్రాడ ఆవిర్భావ సభ. మరి ఇలాంటి ఆవిర్భావ సభకి ప్రజ ప్రజలందరూ కూడా తమ నాయకుడిని చూసుకుంటానికి వా ఏదైతే నాయకుడు ఎటువంటి మాకు సందేశాన్ని ఇస్తారు ఏంటంటే అంతకుముందు ఏదైతే ఇప్పడంలో జరిగినప్పుడు ఈ వైసీపీ మహిషాన్ని నేను తా కొమ్ములు విరగొడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మచిలీపట్నంలో జరిగినప్పుడు ఈ వైసీపీ వ్యతిరేక చీలనివ్వను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభలో ఈ పూర్తిగా పవర్ చేతిలో ఉన్నప్పుడు Pawan Kalyan గారు ఎటువంటి ప్రజలకి, అంటే కేవలం ఇది జనసేన పార్టీకే కాదు, ప్రజలకు కూడా ఏ విధంగా జనసేన పార్టీ ఉపయోగపడుతుంది, రానున్న రోజుల్లో ప్రజలకి ఏ విధంగా సంక్షేమం కానీ, లేదంటే యువతకు కానీ, అనేక రకాలుగా రైతులకు కానీ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా జనసేన పార్టీ ఇంకా ప్రజల్లోకి బలంగా వెళుతుంది అనే నిర్దేశ దిశానిర్దేశాన్ని కూడా Pawan Kalyan గారు చేస్తారని మేము చాలా దృఢ నమ్మకంతో ఉన్నాము. మరి రానున్న రోజుల్లో Pawan Kalyan గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది ఈ సభకి మేము అత్త ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నామండి.
అంటే Pawan Kalyan ఈ ఈ పరిస్థితుల్లో పార్టీని మరింత బలోపేతం దిశగా చర్యలు చేపడతారు, క్యాడర్కి దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. Pawan Kalyan వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చేసే అవకాశం ఉందా?
ఆయన ఎప్పుడు కూడా ఒక పదవిని నేను స్వీ స్వీకరించాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడూ రాజకీయం చేయలేదు. కేవలం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన ఎన్నికల్లో చెప్పడం ఏం జరిగిందంటే, ముందు రాష్ట్రం యొక్క బాగోగులు కావాలి. గత గత పాలన వైసీపీ పాలన రాష్ట్రంలో అతి దారుణంగా ఇవాళ కొన్ని పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఆ వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలంటే ముందు నా పదవి నాకు కాదు ప్రజలకు కావాలని ఉద్దేశంతో Pawan Kalyan గారు ఎలాంటి పదవీ కాంక్షతోటి ఎప్పుడు అప్పుడు చూడలేదు, ఇప్పుడు చూడరు. ముందు రాష్ట్రంలో బా రాష్ట్రం బాగుపడాలి, ఆ రాష్ట్రంలో ప్రజలు బాగుపడాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలను ఉద్దేశించి ఏ విధంగా ఉంటుందో అదే పదవులను ఉద్దేశించి మాత్రం Pawan Kalyan గారు ఎటువంటి నిర్ణయం తీసుకోరు.
రాష్ట్ర అభివృద్ధి కోసమే కూటమి ఏర్పడిందని చెప్తున్నారు. అలాగే Pawan Kalyan ఎప్పుడు ఏ పదవిలో ఆశించలేదు. కేవలం అధోగతి పాలైపోతున్న రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మాత్రమే చంద్రబాబుతో జత చంద్రబాబు అటు బీజేపీతో జతగట్టారని చెప్తున్నారు. ఈ సభలో Pawan Kalyan రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా పటిష్టం చేయాలి, మరింత పటిష్ట దిశ పటిష్టం దిశగా పార్టీని ఏ విధంగా నడిపించాలనేది కేడర్కి ఒక దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి Pawan Kalyan ఏం మాట్లాడతారో ప్రత్యక్షంగా చూద్దామని సుదూర ప్రాంతాల నుంచి తాము ఇక్కడికి చేరుకున్నామని అభిమానులు చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.